ముంగర మహాలక్ష్మి. అఖిల్ వచ్చారా? కనక చదువునా? పాటి వెంకటేశ్వరి,
ఓకే అమ్మ. అటు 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 తిరగ
తిరుచువరపు కోటేశ్వరమ్మ,
కోటేశ్వరం మీరండి?
మధ్యలో అలా.
వెంకటేశ్వరరావు మీరు? ప్రసన్న గారు మీరు?
షేక్ కరీముల్లా,
కరీమల
మద్దాన కళ్యాణి,
కళ్యాణి మీ మదరా?
మదన కళ్యాణ్
వెదుళ్ళ దుర్గా, వెదుళ్ళ దుర్గ,
దుర్గ గారి తాలూకా
గుర్రం గంగారత్నమ్మ, గుంగం గుర్రం,
గంగారత్నం గారండి మీరు?
సప్పా సూరి, సప్పా సూర్యరావు,
అంటే మేడం మేడం బాగా పనిచేస్తుందా?
సతివాడ భవాని, సతివాడ భవాని,
రైట్ రాని
పుచ్చుకో తల్లి, అటు చూడమ్మా,
తాళ్ళూరు పద్మావతి, తాళ్ళూరు పద్మావతి, సరెల్ల సుశీల, సరెల్ల సుశీల, భక్తుల పద్మ.
చల్లగా చూడండి. తాళ్ళూరు అటు అటు
అటు అటు చూడండి.
దగ్గరగా వచ్చింది. నిద్రరండమ్మా, నిద్రండి.
పుచ్చుకోండి.
మీ పేరు ఓ నాయన కామిరెడ్డి అక్కయ్య చౌదరి.
అంటే రాబాబు ఇదండి
ఓ బాబాయ్, కొంచెం బాబాయ్ వచ్చాడా? అమెరికా ఎక్కడికి వెళ్ళాడన్నావుగా. ఓకే.
కామ్రేడ్ వచ్చేసాడు.
పాండ్రంగి శాఖ, పాండ్రంగి శాఖ రౌండ బాబాయ్ శాసనసభ్యులు వారు వాయిస్.
వచ్చిన తర్వాత సంక్షేమం అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్య భద్రతకి మరి ప్రాధాన్యత ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులోనే భాగంగానే మరి ఆరోగ్యశ్రీ ద్వారా అనేక సేవలు వాళ్ళందరికీ కూడా కల్పిస్తూ అందులో ఎవరైతే వాళ్ళకి కావాల్సిన హాస్పిటల్లో చేయించుకోవటమో అలాగే కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అవ్వట్లేదో అవన్నిటికీ కూడా సీఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్ ద్వారా మరి అందరికీ కూడా ప్రజలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళందరికీ కూడా అందజేయడం జరుగుతుంది.
మరి చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ప్రతి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మరి వాళ్ళందరూ కూడా సీఎంఆర్ఎఫ్కి పెట్టుకుంటున్నారో మరి నెలవారీ కూడా వాళ్ళందరికీ కూడా ఆ చెక్కుల రూపేణా మరి తారతమ్యం లేకోకుండా అందరికీ కూడా పార్టీలకు అతీతంగా వాళ్ళకి అందించడం జరుగుతుంది. అందులోనే భాగంగా మరి ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఈ రోజున అంటే ఎల్ఓసీల ద్వారా ఇరవై లక్షల యాభై వేలు, అలాగే ముప్పై నాలుగు చెక్కుల ద్వారా ఇరవై ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు ముప్పై నాలుగు మందికి లబ్ధిదారులకి అందజేయడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వరకు కూడా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మూడు కోట్ల ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల పదమూడు రూపాయలు మరి సీఎంఆర్ఎఫ్ ద్వారా రెండు వందల నలభై నాలుగు మందికి అందజేయడం జరిగింది. ఇది నిరంతర ప్రక్రియ. దీంట్లో భాగంగా ఎప్పుడూ కూడా ప్రజల్లో అందుబాటులో ఉండటం వల్ల ఏ ఒక్కళ్ళకి కూడా ఆరోగ్య విషయంలో ఎక్కడా కూడా అజాగ్రత్త పడుకోకుండా ఏ రోజు వచ్చినప్పటికీ వాళ్ళ ఎల్ఓసి అంటే ఇరవై నాలుగు గంటల్లో ఆపరేషన్ చేయవలసిన వాళ్ళందరూ కూడా ఎల్ఓసి కోసం వస్తారు. ఆ విషయంలో కూడా ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో కూడా ఎల్ఓసి అందని వాళ్ళు ఎవరో కూడా ఆరోగ్యపరంగా ఎవరూ లేరు. అందరికీ కూడా నిరంతరం అందుబాటులో ఉండబట్టి వాళ్ళకు కూడా న్యాయం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం కానీ మేము కానీ కోరుకున్నదంతా కూడా అదే, ప్రజలకి న్యాయం జరగాలని చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక నిబద్ధతతో మరి నాయకులందరూ ఉండాలన్నారో ఆ నిబద్ధతకు నిరసన నిదర్శనంగానే అందరం కూడా అందుబాటులో ఉంటూ మరి ఎవరు నాయకులు ఎవరు వివిధ డివిజన్లో ఎవరైతే వాళ్ళందరూ ఉంటున్నారో వాళ్ళు తీసుకొచ్చింది ఏదన్నా సరే కూలంకషంగా చర్చించి అది వాస్తవం అన్నప్పుడు తప్పనిసరిగా వాళ్ళందరికీ కూడా న్యాయం జరుగుతుంది. మరి ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. వాళ్ళ ఇవాళ వరకు రెండోసారి ఎవరిని కూడా ఇవాళకి రెండు వందల నలభై నాలుగు మంది వచ్చారు అని అంటే వాళ్ళందరూ లబ్ధిదారులకి ఒక్కరు కూడా రెండోసారి ఆఫీస్కి వచ్చింది లేదు. వాళ్ళు ఇచ్చి అప్లికేషన్ వెళ్ళిపోతే మళ్ళీ వాళ్ళకి వచ్చినప్పుడు ఫోన్ చేసి మేమే చెప్పడం వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఇలాగా ఏదైతే నిబద్ధతగా కూటమి ప్రభుత్వం అనేది ఎక్కడా కూడా ఎక్కడా మిస్మేనేజ్మెంట్ లేకోకుండా ఎవరైతే వాళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా అందించింది. ప్రజలు కూడా దీన్ని అర్థం చేసుకోవాలి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు మేలు చేసే విధంగా ఏ ఏ కార్యక్రమాలు చేస్తుందనేది వాళ్ళు కూడా తెలుసుకోవాలని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.